Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ధర్మవరంలోని స్థానిక కళాజ్యోతి సర్కిల్ నందు వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన తెలపడం జరిగింది. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మధు, సిపిఎం పట్టణ కార్యదర్శి జంగాలపల్లి పెద్దన్న మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి పార్లమెంటు సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసి అంబేద్కర్ని అవమానించడం జరిగిందని, భారతదేశ ప్రజల హక్కులను, విధి విధానాలను, బడుగు బలహీన వర్గ ప్రజల హక్కులను, కార్మిక హక్కులను, భారతదేశ సౌభ్రాతృత్వాన్ని, లౌకిక తత్వాన్ని, ప్రజల సమానతత్వాన్ని, ప్రజల అన్ని రకాలుగా స్వేచ్ఛ స్వాతంత్రాలతో, వాక్ స్వాతంత్రాలతో జీవించడానికి అవసరమైన అన్నింటినీ రాజ్యాంగబద్ధంగా హక్కులు కల్పించి భారతదేశ ప్రజలందరూ బానిసత్వం నుంచి స్వేచ్ఛా స్వాతంత్రాలతో జీవించడానికి అవసరం ఉన్న అన్ని విధి విధానాలను రూపొందించి భారత రాజ్యాంగాన్ని నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి దేశ ప్రజలందరూ ఆయన యొక్క శ్రమను, ఔన్నత్యాన్ని గుర్తించి భారతదేశ ప్రజలు స్మరించుకుంటున్నారని, ఓర్వలేని భారతదేశ హోంమంత్రి ఆయనను కించపరిచే విధంగా మాట్లాడడం చాలా బాధాకరంగా ఉన్నదని, రాజ్యాంగాన్ని సైతం మార్పులు చేయడానికి అనేక రకాల కుట్రలు, అవకాశాలు చూస్తున్నారని, రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత దేశ ప్రజలందరికీ ఉన్నదని, ఎంతో మహోన్నతంగా ఉన్న రాజ్యాంగం పట్ల దాడులు చేస్తున్న ఇటువంటి ప్రభుత్వానికి తగిన విధంగా ప్రజలు గుణపాఠం చెప్పాలని, హోంమంత్రి వెంటనే రాజీనామా చేసి భారతదేశ ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని, దేశ ప్రధాని సైతం హోంమంత్రికి తగిన విధంగా గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా వామపక్ష నాయకులు డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు జేవి రమణ, ఆయుబ్ ఖాన్, ఎస్హెచ్ బాషా, సిపిఐ పట్టణ కార్యదర్శి పూలశెట్టి రవికుమార్, సహాయక కార్యదర్శి ఎర్రంశెట్టి రమణ, చేనేత కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్ష కార్యదర్శులు పోలా లక్ష్మీనారాయణ, వెంకటనారాయణ, వెంకటస్వామి, రైతు సంఘం కార్యదర్శి మారుతి, కదిరప్ప, సిఐటియు నాయకులు ఆదినారాయణ, సిపిఐ నాయకులు శ్రీధర్, గంగాధర్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు నాగార్జున, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు సకలరాజ, నాయకులు ఆదినారాయణ, శ్రీనివాసులు, నారాయణస్వామి తదితరులు పాల్గొన్నారు.
మరి పార్లమెంటు సాక్షిగా మరి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మరి అంబేద్కర్ గారిని అవహేళనగా మాట్లాడిన సంఘటన దేశ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి ఇవాళ అమిత్ షా ఇవాళ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి.
మరి ఇవాళ దేశంలో బీజేపీ ప్రభుత్వం రోజు రోజుకు ప్రజాస్వామ్యానికి సంకెళ్ళు వేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తుంది. ఇవాళ పార్లమెంట్ లోనే ప్రజాస్వామ్యాన్ని మరి కాపాడలేని యొక్క బీజేపీ ప్రభుత్వం ఇవాళ దేశవ్యాప్తంగా ప్రజలు ఏ విధంగా కాపాడతారనే విషయాన్ని ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఇవాళ అమిత్ షా గారు ఇష్టానుసారంగా మాట్లాడుతున్న ఇవాళ నరేంద్ర మోడీ గారు దాన్ని వత్తాసు పలికే కార్యక్రమాన్ని చేపడుతున్నారంటే మీరు రాజ్యాంగాన్ని ఏ విధంగా మీరు అమలు చేస్తారో, రాజ్యాంగాన్ని ఏ విధంగా గౌరవిస్తారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇవాళ దేశ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నా కూడా మీరు అమిత్ షా మరి రాజీనామా చేయక, మరి అదే విధంగా క్షమాపణ చెప్పక మీరు వాళ్ళ వెనక నుండి నడిపిస్తున్నారంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా దేశంలో కుట్ర పొందుతుందో దీనిపైన అర్థమవుతోంది. ఇవాళ రాజ్యాంగాన్ని చీల్చే పద్ధతిలో, రాజ్యాంగాన్ని మార్పు చేసే పద్ధతిలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తుంది.
అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా తీవ్రమైన హేయమైన చర్య. అందుకు గాను ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ, వామపక్ష పార్టీలు ఈరోజు నిరసన తెలపడం జరిగింది. ఎందుకంటే మన భారత రాజ్యాంగం రచించినటువంటి నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని ఇలా మాట్లాడితే ఈ సామాన్య ప్రజల్ని అంత పదవిలో బాధ్యతమైన పదవిలో ఉన్నటువంటి అమిత్ షా గారు ఏ విధమైన సంస్కారం ఉందని మేము ఈ విధంగా ఈరోజు చెప్తున్నాము. కాబట్టి అంబేద్కర్ గారినే కాదు ఈరోజు అవమానించింది, యావన్ మంది మన భారతదేశ ప్రజలందరినీ ఆయన అవమానించినట్టే. కాబట్టి వెంటనే అమిత్ షా గారు అంబేద్కర్ గారికి దేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. అలాగే వెంటనే ఆయన పదవికి రాజీనామా చేయాలి. లేకపోతే వామపక్షాలను కలుపుకొని పెద్ద ఎత్తున తీవ్రంగా ఆందోళనకు శ్రీకారం చుడతామని ఈ విధంగా ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా హెచ్చరిస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.